హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ప్రయాణం ఎక్కడికా అనుకుంటున్నారా? కడియపులంక అండి. కడియపులంక పూల మార్కెట్కి అయితే వెళ్తున్నారు ఈరోజు మా అబ్బాయి మా మావయ్య అని. దేవుడి గుడిలో పువ్వులు ఉండడం కోసం అని చెప్పేసి తను కొనుక్కుంటున్నాడు. నర్సీపట్నంలో ఉంటాడు. రాజమండ్రి వచ్చినప్పుడల్లా కడియపులంక వెళ్ళి పువ్వులు కొనుక్కుని తీసుకువెళ్తూ ఉంటాడు. దానికోసం అయితే తోడుగా మా అబ్బాయి వెళ్ళాడండి. ఇద్దరు కలిపి సరదాగా వెళ్తున్నారు. ఈ వీడియోలో మా పెద్ద అబ్బాయి తీసాడు అన్నీ కూడా. చుట్టూ ఉన్న నర్సరీలు కూడా సరదాగా తీసాడండి. జర్నీ అంతా కూడా మీరు కూడా చూస్తారని చెప్పేసి. చుట్టూ ఉన్న నర్సరీలు అండి ఎంతో బాగున్నాయి కదా అందంగానే, వాటిని కూడా సరదాగా తీస్తున్నాడు. సాయంత్రం పూట అండి వీళ్ళు ప్రయాణం చేస్తున్నారు. సాయంత్రం పూట అయితే మార్కెట్లో కూడా ఎక్కువగా మొక్కలు పువ్వులు అవి వస్తాయి. ఇప్పుడే ఫ్రెష్గా కోసి తీసుకొస్తారండి. రాత్రులు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు కదా అవి. మార్నింగ్ ఉంటుంది, ఉదయాన్నే కోసి పువ్వులు ఉదయం తెస్తారు. మధ్యాహ్నం చేసి కోసిన పువ్వులు సాయంత్రం మార్కెట్కి వస్తాయండి. ఇలా అయితే మొత్తానికి కడియపులంక మార్కెట్ ఉదయం సాయంత్రం కూడా చాలా రష్గా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదైతే వేమగిరి బ్రిడ్జి దగ్గర అండి. ఇది వేమగిరి సెంటర్ దగ్గర ఇలా పోసి అమ్ముతున్నారు పువ్వులు. ఇక్కడ కూడా మనకి తక్కువగా దొరుకుతాయి. ఇదైతే కడియపులంక మార్కెట్ అండి. ఇది కొత్త మార్కెట్. ఇక్కడ అంటే అన్ని పూలు, అన్ని రకాల పువ్వులు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయండి. మనకి వస్తాయి వెళ్తాయి. ఇప్పుడైతే పువ్వులు మంచి సీజన్లో ఉన్నాయి కదా, చామంతి పూలు అన్ని రకాలు దొరుకుతున్నాయండి. తెలుపు చూసారా, తెలుపు చామంతి, పసుపు చామంతి, ఇలా ఒకటి కాదండి బోల్డ్ రకాలు ఉన్నాయి. మీరు కూడా సరదాగా చూడండి. ఇదైతే పాత మార్కెట్ అండి. ఇక్కడే ముందు మార్కెట్ ఉండేది, రోడ్డు పక్కనే ఉంటుంది ఇది. ఇప్పుడైతే ఇందాక మీరు చూసిందైతే ఇది ఇది కాదండి, ఇది పాత మార్కెట్. ఇక్కడ అంత రష్ ఇక్కడే ఉండేదండి ఒకప్పుడైతే. ఇదంతా అస్సలు ఖాళీ ఉండేది కాదు. ఆ తర్వాత మార్కెట్ని రోడ్డు అవతలకి అయితే ఇక్కడికైతే మార్చారు. ఇక్కడ ఇందాక మీరు చూసిన పువ్వులన్నీ కూడా ఇక్కడికేనండి. బ్రిడ్జి దాటి పక్కకు వస్తే ఇదంతా ఉంటుంది. ఇప్పుడు ఇదేనండి మీరు ఇందాక నుంచి చూస్తున్న మార్కెట్. ఇది కూడా సరదాగా చూడండి మీరు.
ఏమిరా?
అగో అక్కడ ఉంటాయి.
అక్కడ ఉంటాయంట, ఎక్కడ కనపడలేదు. ఏది? అలా కాదు, ఇలాంటిది కావాలి. ఒరే, విడిగా పువ్వులు తెమ్మను కదా అమ్మమ్మ.
గులాబీ.
ఇవన్నీ తక్కువేటే. ఈ ముప్పై కేజీలు పెడతారా?
ఇదండి మొత్తానికైతే ఈరోజు ఈ కడియపులంక పూల మార్కెట్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమేం పూలు కొన్నాం అనుకుంటున్నారా? గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, తెల్ల చామంతి కొన్నారండి. మొత్తానికి ఎరుపు రంగు గులాబీలు దండలు కొన్నారట, చామంతి పూల దండలు, బంతి పూల దండలు. ఇదండి మొత్తానికి మా షాపింగ్. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.